జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి సినీ గ్లామర్ నిండుగా ఉంది. దాంతో ఆయనకు ఇరుగు పొరుగు రాష్ట్రాల్లో అభిమానులు విపరీతంగా ఉన్నారు. దాంతో ఆయన ఆ సినీ సందేహాన్ని చూసుకుని మురిసిపోతుంటారు. తాజాగా ఒక తమిళ మీడియా ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ తన పార్టీ జనసేనను తమిళనాడులో విస్తరిస్తామని చెప్పారు. ఆయన ఎందుకు ఆ మాట అన్నారో కానీ దాని మీద చర్చ అయితే సాగుతోంది. పవన్ పార్టీని తమిళనాడులో విస్తరిస్తే మంచిదే, కానీ దానికంటే ముందు ఏపీలో చూసుకోవాలి కదా అన్న సూచనలు వెల్లువెత్తుతున్నాయి. ఏపీలో జనసేన 21 సీట్లకు పోటీ చేసి గెలిచింది అన్నది వాస్తవం. అయితే అక్కడ టీడీపీ మద్దతుతో అన్నది మరవరాదు అని అంటున్నారు. ఇక అధికారంలోకి వచ్చాక జనసేన ఎమ్మెల్యేల కంటే లోకల్ టీడీపీ నేతల ప్రాబల్యం అక్కడ నియోజకవర్గాల్లో అధికంగా ఉంటుంది అన్నది కూడా ఉంది. ఇటీవల జనసేన ఎమ్మెల్యేలు సీక్రెట్ మీటింగ్ పెట్టుకుని మరీ తమ బాధను వెళ్లగక్కారని కూడా ప్రచారం సాగింది. మరోవైపు చూస్తే పవన్కి జనసేనకు అండగా అభిమానులు, బలమైన సామాజిక వర్గం ఉన్నారు. ఇక గోదావరి జిల్లాలో జనసేన కోసం కొమ్ము కాసిన రాజకీయ భీష్ముడు మాజీ మంత్రి హరిరామ జోగయ్య అయితే కాపుల కోసం కూటమి ప్రభుత్వం ఏదైనా చేయాలని కోరుతున్నారు. అంతేకాదు, ఉభయ గోదావరి జిల్లాలో అభివృద్ధి కార్యక్రమాలను, ప్రాజెక్టులను పెద్ద ఎత్తున చేపట్టాలని లేఖలు రాస్తున్నారు. మరోవైపు చూస్తే జనసేన మొత్తం 175 అసెంబ్లీ నియోజకవర్గాల్లోనూ బలంగా ఉండాల్సి ఉంది. ఆ మేరకు పార్టీని విస్తరించాల్సి ఉంది. అధికారంలో లేక 10 ఏళ్ల పాటు పార్టీ విస్తరణ అన్నది జరగలేదు. ఇప్పుడు అధికారంలోకి వచ్చి 10 నెలలు అయ్యింది. ఇప్పుడైనా సీరియస్గా ఫోకస్ పెట్టాల్సి ఉందని అంటున్నారు. తెలంగాణలో కూడా తెలుగువారు ఉన్నారు. పవన్కి ఎంతో మంది అభిమానులు ఉన్నారు. అక్కడ బలమైన సామాజిక వర్గం ఉంది. కానీ అక్కడ కూడా జనసేన తన ప్రభావం పెద్దగా చూపించలేకపోయింది అన్నది గత సార్వత్రిక ఎన్నికలు తెలియజేశాయి. అలాంటిది సెంటిమెంట్కి ఆటపట్టు అయిన తమిళనాడులో జనసేన ఏ మేరకు ఆదరణ పొందుతుంది అన్నది చర్చగా ఉంది. పవన్కి జాతీయ స్థాయిలో రాణించాలని కోరిక ఉందని జనసేన ఆవిర్భావ సభ ద్వారా ఆయన బహుళ భాషల్లో చేసిన ప్రసంగం ద్వారా వెల్లడైంది. అయితే ఆయన పార్టీని ముందు ఏపీలో చక్కదిద్దుకోవాల్సి ఉందని అంటున్నారు. ఈ రోజుకి ఏపీలో టీడీపీ అతిపెద్ద పార్టీగా ఉంటే వైసీపీ రెండవ ప్లేస్లో ఉంది. జనసేన కూడా తన పార్టీని ఏపీలో పటిష్టం చేసుకోవాలని అంటున్నారు. దేశంలో ఎవరైనా పార్టీని విస్తరించుకోవచ్చు, ముందు ఉన్న చోట గట్టిగా నిలబడితే వాటంతట అవే జరుగుతాయని అంటున్నారు. ఏదేమైనా పవన్ ఆలోచనలు బాగానే ఉన్నా సొంత ఇల్లు లాంటి ఏపీలో ముందు పార్టీని బలోపేతం చేసుకోవాలని సూచనలు చేస్తున్నారు. 21 సీట్లు గెలిచినంత మాత్రాన అది సంబరం కాదని, గతానికంటే కొంత మంచి విజయంగా చూడాలి తప్పించి ఇంతటితో అంతా అయిపోయింది అని అనుకోరాదని అంటున్నారు. సో జనసేనాని తమిళం వైపు చూడటానికి ఇంకా చాలా సమయం ఉందని అంటున్నారు.